వికలాంగ పట్టభద్రుల ఓట్లన్నీ, వికలాంగ పట్టభద్రుల ఓట్లన్నీ, వికలాంగ పట్టభద్రుల ఓట్లన్నీ. ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాకి రావడం జరిగింది. పట్టభద్ర వికలాంగ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇన్ఛార్జీలు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లు కూడా రావడం జరిగింది. ఇంకొన్ని సంఘాలు కూడా రావడం జరిగింది. అందరూ కూడా దశాబ్దాలుగా వికలాంగుల సంక్షేమం కోసం ఒక సంక్షేమ శాఖని, వికలాంగులకు ఆర్థికంగా చేయూతను అందించడం కోసం ఒక సహకార శాఖని, వికలాంగులకు విద్యలో ఉద్యోగంలో రిజర్వేషన్ని, వికలాంగులకు అనేక చట్టాలు చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకి సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. అందరం కూడా మొదటి ప్రాధాన్యత ఓటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గుర్తు మీద ఏసై అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడంలో వికలాంగ సోదరులు, పట్టభద్ర వికలాంగులు, మేధావి వర్గానికి చెందిన వికలాంగులు మొదటి దశలో ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తున్నాం. జై వికలాంగ్, జై వికలాంగ్. సార్ అందరు చేయి చూపియండి, అందరూ హస్తం చూపియాలా.